రాష్ట్ర విభజనను పురస్కరించుకుని కేంద్రం ఇచ్చిన ప్రధాన హామీల్లో ములుగు జిల్లా కేంద్రం శివారు జాకారం వద్ద ఆదివాసీ దేవతలు సమ్మక్క సారలమ్మ పేరుతో నెలకొల్పిన కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం యూనివర్సిటీ ఒకటి ఏర్పాటైంది. యూనివర్సిటీ అనగానే వందలాది మంది విద్యార్థులు ఉంటారని అనుకుంటారు. ఇది మొత్తం 13 మందితో కొనసాగుతుంది. వీరి బోధనకు పిహెచ్డి అర్హత కలిగిన ఆరుగురు అధ్యాపకులు ఉన్నారు. అంటే ఇద్దరు విద్యార్థులకు ఒక అధ్యాపకుడు అన్నమాట. యూనివర్సిటీలో 2024-25 విద్యా సంవత్సరంలో BA economics, BA English honours కోర్సులను తొలుత పరిచయం చేశారు. ఒక్కొక్క కోర్సుకు 25 సీట్లు కేటాయిస్తూ సెంట్రల్ యూనివర్సిటీ నిబంధనల ప్రకారం 2024 ఏప్రిల్లో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. కొత్త యూనివర్సిటీ గురించి ప్రచారం లేకపోవడం, వసతులపై సందేహం తదితర కారణాలతో విద్యార్థులు ఇందులో ఆసక్తి చూపలేదు. స్పాట్ అడ్మిషన్లకు అవకాశం ఇచ్చినా ముందుకు రాలేదు. దీంతో ఎకనామిక్స్లో ఐదుగురు, ఇంగ్లీష్లో తొమ్మిది మంది మాత్రమే ప్రవేశం పొందారు. ఎకనామిక్స్ కోర్సులో చేరిన ఓ విద్యార్థి మధ్యలోనే వెళ్ళిపోయారు. విద్యార్థులకు కళాశాల ఆవరణలోనే వసతి కల్పించారు. విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం అభినందనీయం, సూపర్, మంచిగా చేసినారు. కానీ అందులో ఉన్న కోర్సులు ఏంటి అంటే బిఏ ఎకనామిక్స్, బిఏ ఇంగ్లీష్. ఇవి కోర్సులు ఎవరు చేస్తారు? అది కూడా రెగ్యులర్గా. బిఏ ఎకనామిక్స్ అంటే అది కరస్పాండెన్స్ కోర్సులల్లో ఉట్టుట్టిగా చేసే కోర్సు. అది మంచిదే, కోర్సు మంచిదే, కానీ దానికి ఇప్పుడు డిమాండ్ లేదు. అట్లనే BA English honours, BA English వెనకటి కోర్సు, దాంట్లో ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఎవ్వరూ జాయిన్ అవుతలేరు ఆ కోర్సులను. ఉన్న యూనివర్సిటీలే ఆ కోర్సులను తీసేయాలని చూస్తున్నాయి. కొత్త యూనివర్సిటీలలో ఇది పెడితే ఎవరు చూస్తారు? ఎందుకు ఇవి పెట్టినట్టు? దాంట్లో 13 మంది విద్యార్థులు ఉన్నారట, ఆరుగురు అధ్యాపకులు ఉన్నారట. మరి వాళ్లకు ఒక్కొక్కళ్ళకు లక్ష లక్షల జీతాలు ఉంటాయి. మరి చూడండి, దాన్ని రిపేర్ చేయండి. ప్రభుత్వం పెట్టంగానే కాదు, దాన్ని రిపేర్ చేయాలి.